మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం గ్రామంలో వెలిసిన తెలంగాణ అన్నవరంగా పేరుగాంచిన శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానానికి ఆశ్వీయుజ పౌర్ణమి సందర్భంగా శ్రీ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నట్టు గూడెం కార్యనిర్వహణాధికారి సంఘటన శ్రీనివాస్ తెలిపారు. పౌర్ణమి సందర్భంగా మంచిర్యాల జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో స్వామిని దర్శించుకున్నట్లుగా పేర్కొన్నారు. సుమారు ఎనభై రెండు జంటలు శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలు చేసుకున్నారని తెలిపారు. సుదూర ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులు వ్రతాలను ఆచరించిన అనంతరం దేవాలయ ప్రాంగణంలో వంటలు చేసుకున్నారు. ముఖ్యంగా భక్తులకు దర్శనానికి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్ ఏర్పాటు, చల్లని త్రాగునీటి వసతి కల్పించడమైనది. వాహనముల నియంత్రణ, లడ్డూ, పులిహోర ప్రసాదం భక్తులకు సిబ్బంది విక్రయించారని తెలిపారు. దేవస్థానం తరపున సుమారు ఆరు వందల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశామని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అర్చకులు, సిబ్బంది విధులు నిర్వహించారని గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయ కార్యనిర్వహణ అధికారి సంకటాల శ్రీ
పూజ పరిచయ
ఈరోజు ఈరోజు భగవంతుని పురస్కరించుకొని వారు అన్నప్రసాదాన్ని చక్కటి దైవ దర్శనంతో అందరూ కూడా చెల్లించారు.
నారాయణాయ దేవాయ పూజ తన్నో
వారికి వారి కుటుంబ పరివారానికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుష్ను, వారి పిల్లలకు మంచి దివ్యమైన విద్యా బుద్ధి కలుగజేయాలని సత్యదేవుని ప్రార్థిస్తూ అన్నదాత సుఖీ భవ.
సువర్ణ పుష్పాంజలిం సమర్పయామి. అక్షతలు వేసి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.